Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా మొదటగా డేట్ ఫిక్స్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ తేదీన నేరుగా రైతుల ఖాతాలలో మొదటగా ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులనైతే కోరింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్ అనేది కూడా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే నేరుగా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక 18వ విడతకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా వారు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న తర్వాత 17వ, 18వ విడత, అదేవిధంగా 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.